నమస్తే, welcome to AP and TS Telugu news. Pancharama క్షేత్రాల్లో ప్రసిద్ధమైన అమరావతిలోని శ్రీ బాల చాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 24 నుండి 26.8.24 వరకు శ్రీ స్వామివారికి వార్షిక పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి మరియు వంశపారంపర్య ధర్మకర్త శ్రీ రాజా వాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఈ నెల 24వ తేదీ అనగా శనివారం నుండి జరుగు పవిత్రోత్సవ కార్యక్రమంలో ముందుగా ఉదక శాంతి, ఆలయ శుద్ధి, శ్రీ స్వామివారి ప్రధాన ఆలయం ఉపాలయ మూర్తులకు అభిషేకములు, ప్రాతకాల అర్చనలు, గోపూజ, విఘ్నేశ్వర పూజ, పుణ్యహావచనం, ఋత్వీకరణం, సర్వతోభద్ర మండప స్థాపన, ప్రధాన కలశ స్థాపన, సాయంత్రం అగ్ని ప్రతిష్టాపన, దీక్షా హోమములు, మండప దేవత హవనములు, పవిత్రాదివాసం, మూలమంత్ర హవనం, మండప పూజలు, హారతి, మంత్రపుష్పం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. 25వ తేదీ ఆదివారం ఉదయం మండప పూజలు, దీక్షా హోమములు, రుద్ర హోమములు, పవిత్ర ధారణ, సాయంత్రం చండీ హోమము, దీక్షా హోమములు, హారతి, మంత్రపుష్పం నిర్వహించబడునని తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్య నమః. పంచ ఆరామ క్షేత్రాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానం అమరారామ క్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి అమరావతిలో ఇంద్రుడిచే ప్రతిష్ఠింపబడినటువంటి దేవస్థానం, అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం. ఈ సందర్భంగా ఈ క్షేత్రంలో గత 9 సంవత్సరాల నుంచి శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు, అదేవిధంగా శ్రీమతి విజయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మా అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు, ఇతర అర్చక స్వాములు, పరిచారకులు అందరి బృందంతో, ఇతర సిబ్బంది అందరూ కూడాను సమిష్టిగా భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం గత 9 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసోత్సవాలు, లేకపోతే విశేషోత్సవాలు, ఆరుద్రోత్సవాలు జరగడం ఒక ఎత్తు అయితే, పవిత్రోత్సవాలు జరగడం అనేది మరొక విధి విధానం. ఎందుకంటే పవిత్రోత్సవం అంటే ఇదొక ప్రాయశ్చిత్తమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. ఇప్పుడే మన స్వామివారు చెప్పినట్లు తెలుసో తెలియకో అశౌచాలు ఇలాంటివి ఏదైనా స్పృశించినా కానీ అలాంటివి ఏది కూడాను మనం ఎలాగైతే మలినాన్ని శుద్ధి చేసుకుంటామో అదేవిధంగా మంత్రపూర్వకంగా, యంత్రపూర్వకంగా అగ్నిపూర్వకంగా చేసేటటువంటి విశేష కార్యక్రమాలు, ప్రాయశ్చిత్తంగా చేసే కార్యక్రమం కాబట్టి ఇలాంటిది ప్రతి సంవత్సరంలో ప్రతి దేవాలయం కూడాను జరుపుకోవాల్సినటువంటి విధి విధానంగా జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమాలు. ఈ నేపథ్యంలో ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు, అదేవిధంగా వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు, వారందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.